స్మితా సబర్వాల్ రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కాసింత అవగాహన ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఈ పేరు చాలా బాగానే తెలుసు. తెలంగాణ కేడర్లో ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారిని, మరీ ముఖ్యంగా జ్యుడిషియరీ, ఈక్వాలిటీ, లీగల్ రైట్స్ ఇటువంటి కొన్ని కీలకమైనటువంటి అంశాల్లో మనిషి స్వేచ్ఛ, మనిషి సమానత్వం, మనిషి హక్కులు, ప్రజాస్వామ్యం ఇటువంటి కీలకమైన అంశాల్లో ఈ మేడం వినిపించే వాయిస్ రైస్ చేసే ఆ ప్రశ్నలు చాలా ఆలోచింపజేసే విధంగా ఉంటాయి. ఒక సీనియర్ ఐఏఎస్ అధికారినిగా ఉండి కూడా తాను చాలా ధైర్యంగా తన రైట్స్ తెలుసుకొని మరీ వాయిస్ వినిపిస్తూ ఉండడం చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది సీరియస్లీ. తాజాగా కూడా స్మితా సబర్వాల్ గారికి అక్కడి పోలీసులు నోటీసులు ఇచ్చి కంచగచ్చిబౌలి భూములప్పుడు అక్కడ ఏ విధంగా జంతువులన్నీ కనుక ఇబ్బంది పడిపోతున్నాయి ఆ జేసీబీలతో ఆ చెట్లు కొట్టేస్తుంటే అని, ఆఫ్కోర్స్ తర్వాత సుప్రీంకోర్టు ఆపేయమని చెప్పింది, అది ఆపేశారు. అప్పుడు పెద్ద ఇష్యూ రైజ్ అయ్యే క్రమంలో కూడా ఈ మేడం దాన్ని వ్యతిరేకించుకుంటూ ఒక ట్వీట్ చేయడం, ఒక ఫోటో షేర్ చేయడం, ఆ తాను షేర్ చేసిన ఫోటో మీద అక్కడ అధికారులు మేడంని వివరణ అడిగితే సరే చట్టాన్ని గౌరవించే ఒక పౌరురాలిగానే వెళ్ళి వాళ్ళకైతే సమాధానం చెప్పారు, వాళ్ళ నోటీసులకు రిప్లై ఇచ్చారు. ఇచ్చిన తర్వాత తను అడిగిన క్వశ్చన్ ఏంటి, నేను షేర్ చేసిన ఫోటో ఏదైతే ఉందో అది 2000 మంది షేర్ చేశారు, 2000 మంది షేర్ చేశారు. 2000 మందికి నోటీసులు ఇచ్చి వివరణ తీసుకుంటున్నారా లేదా? అలా వివరణ తీసుకోకపోతే అది సమానత్వం అనేదాన్ని ఆ రైట్ని వైలేట్ చేసినట్లు. ఆ ఫోటో 2000 మంది షేర్ చేశారు, 2000 మందికి నోటీసులు ఇచ్చి మీరు వివరణ తీసుకోకపోతే ఇంకా సమానత్వం అనేది ఎక్కడి నుంచి వస్తుంది? చట్టం అందరికీ సమానం, తటస్థంగా పనిచేస్తుంది అనే పాయింట్ ఎక్కడి నుంచి వస్తుంది అని తాను ఒక ప్రశ్న సూటిగానే లేవనెత్తారు. ముమ్మాటికి నిజం, ముమ్మాటికి నిజం. ఈ అంశం మీదే కాదు, చాలా అంశాల మీద వాయిస్ రైజ్ చేస్తుంటారు. ఆ బిల్కిస్ బాను మూకుమ్మడి అత్యాచారం కేసులో చంపేసి, అత్యాచారం చేసి చంపేసిన కేసులు ఆ నిందితులకు క్షమాభిక్ష ప్రసాదించినప్పుడు కూడా దాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు, తీవ్రంగా వ్యతిరేకించారు. సో నిజంగానే అనిపిస్తుంది, గత 11 నెలల నుంచి ఆంధ్రప్రదేశ్లో జరిగిన పరిణామాలు కనుక చూస్తే ఇక్కడ కూడా కనీసం ఒక ఐఏఎస్, ఐపీఎస్ ఇది తప్పు, ఇది దుర్మార్గం, ఇది కరెక్ట్ కాదు అని తమ వాయిస్ వినిపించే ఒక్క ఐఏఎస్, ఒక ఐపీఎస్ ఉంటే బాగుండు కదా అనిపించింది. 3 నెలల పాప మీద అత్యాచారం చేస్తే సరే, 6 నెలల పాప మీద అత్యాచారం చేస్తే అడిగిన వాళ్ళు లేరు. 3 సంవత్సరాల పాపను అత్యాచారం చేసి చంపేస్తే కనీసం అయ్యో పాపం అని చెప్పి అన్న ఒక్క ఐఏఎస్ ఒక ఐపీఎస్ లేరు. 5వ తరగతి చదివే పాపను మూకుమ్మడిగా అత్యాచారం చేసి చంపి పడేస్తే మృతదేహం కూడా దొరకలే, అయ్యో పాపం అని చెప్పి అన్నటువంటి ఐఏఎస్ ఐపీఎస్ లేరు. మహిళల మీద ఎన్ని దాడులు జరుగుతూ ఉన్నా, ఎన్ని అకృత్యాలు జరుగుతూ ఉన్నా, రాజకీయ కక్షలతో ఎన్ని వేధింపులకు పాల్పడుతూ ఉన్నా, ఒక్కొక్కరికి ఒక న్యాయాన్ని ఇక్కడ అమలు చేస్తూ ఉన్నా, సోషల్ మీడియాలో అబ్యూజింగ్ తిట్టారు అని చెప్పి కొందరిని టార్గెట్ చేసి మరికొందరు తిడుతున్న వాళ్ళు తిట్టుకుంటూ పోతూ ఉన్న వాళ్ళని చూడగా చూడట్లే, పట్టించుకుని కానీ పట్టించుకోవట్లే. ఇట్లాంటివి ఎన్ని జరుగుతున్నా కూడా న్యాయం అందరికీ సమానంగా ఉండాలి, చట్టం ఈక్వల్గా పనిచేయాలి, తటస్థంగా పనిచేయాలి అని చెప్పి అన్న ఒక్క ఉన్నతాధికారి కనిపించడం లేదు. సీరియస్లీ, ఎంతసేపు ఉన్నా మనం ఎంత ఉల్లంఘనలకు పాల్పడాలి, ప్రభుత్వ పెద్దలు ఏమైనా ఇదిలిస్తే పదవులు, ప్రమోషన్లు, మంచిగా డబ్బులు వచ్చే పోస్టులు, దాన్ని ఏదో ఇదిలిచ్చింది ఏరుకొని ఆ పోస్టులు మంచిగా ఎంజాయ్ చేసుకోవాలనుకునే వాళ్ళే కనిపిస్తున్నారు. కానీ అదిగో ఒక్కరైనా ఇప్పుడు ఈ మేడం అదే గవర్నమెంట్ సీనియర్ ఐఏఎస్ అధికారిని, గవర్నమెంట్ ఒక నిర్ణయం తప్పు అనుకున్నప్పుడు అది తప్పు అని చెప్పగలగాలి. ఏం నష్టమే ఉంది, ఆ రైట్ ఉంటుంది, ఆ రైట్ ఉంటుంది కదా. ఇప్పుడు వీళ్ళైనా ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఒక పోలీసో, ఇంకొకరు ఎవరైనా చట్టానికి వ్యతిరేకంగా పనిచేయమని చెప్పి ప్రభుత్వం చెప్పినప్పుడు మేము పనిచేయలేమండి, అది కరెక్ట్ కాదు అని చెప్పగలిగే వాళ్ళు ఉన్నారా? లేదు ట్రాన్స్ఫర్లు ఇస్తారు, ఇవ్వనియండి, మీకు ఏమైంది, ఇవ్వనియండి. కనీసం మీ మనస్సాక్షిని సాటిస్ఫై చేసుకునే అంత కూడా పనిచేయరా? <laughs>